చెప్పమ్మా, ఏమైంది?
మ్యామ్, టీత్ లోపల చిన్న హోల్ పడ్డది అండ్ ఫుడ్ స్ట్రక్ అవుతుంది.
అవును, ఓకే ఓకే
సో దానికి రూట్ కెనాల్ చేయొచ్చా?
దానికి రూట్ కెనాల్ అమ్మా? సరే, చిన్న హోల్ లాగానే ఉంది, బట్ మీకు రూట్ కెనాల్ కావాలి.
ఎస్.
ఓకే ఓకే హాయ్, ఇందాకే you just saw that మన స్టాఫ్ వచ్చి నాకు ఒక డౌట్ అడిగారు, చిన్న హోల్ ఉంది టూత్లో, దీనికి రూట్ కెనాల్ చేయొచ్చా అని అడిగారు. సో ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ మీకు ఒక టూత్లో cavity ఉంటే మేము డెంటిస్ట్ ఉండేసి how do we decide కి ఆ టూత్ రూట్ కెనాల్కి వెళ్తుందా లేకపోతే ఫిల్లింగ్తో సరిపోతుందా. సో వచ్చిన వెంటనే ఫస్ట్ మనం చెక్ చేస్తాం, ఒక ఎక్స్రే తీసుకుంటాం, ఒక చిన్న ఎక్స్రే, దాన్ని ఐదర్ ఓపీజీ అంటాం లేకపోతే ఒక ఐఓపి అని తీసుకొని దాని టూత్ని చూస్తాం. టూత్ లోపల ఏమైనా cavity ఉంది, cavity ఎంత డీప్ ఉంది, దాంట్ లోపల నుంచి ఏమైనా పస్ డిశ్చార్జ్ ఉందా, ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, ఇవన్నీ చెక్ చేస్తాం అన్నమాట. చెక్ చేసేసినాక టూత్ని ఎక్స్రే పంపించినాక టూత్లో పెయిన్ ఉందా లేదా అనేది చూస్తాం. ఒక టూత్లో త్రీ లేయర్స్ ఉంటాయి. సో ఒకవేళ ఈ tooth decay అనేది మనకు ఓన్లీ టాప్ లేయర్, అంటే టీత్లో త్రీ లేయర్స్ ఉంటాయి, ఎనామిల్, డెంటిన్ అండ్ పల్ప్ ఉంటుంది. ఒకవేళ decay only enamel and little bit of dentine అంటే సెకండ్ లేయర్ వరకు కొంచెం ఉంటే మనం దాన్ని ఫిల్లింగ్ చేస్తాం. లేదు చాలా డీప్ ఉంది, లోపల వరకు ఉంది, పల్ప్ వరకు వెళ్ళిపోయింది, ఇన్ఫెక్షన్ లాగా ఉంది అంటే మనం ఆ టూత్కి రూట్ కెనాల్ చేస్తాం. అండ్ రూట్ కెనాల్ని కూడా we have different variations అనమాట. ఒకవేళ రూట్ కెనాల్ సింగిల్ సిట్టింగ్ చేయొచ్చు if it is permissible, లేదు ఇన్ఫెక్షన్ ఉంది టైం పడుతుంది, then two to three సిట్టింగ్స్లో రూట్ కెనాల్ చేస్తాం. అండ్ రూట్ కెనాల్ చేసిన తర్వాత it is mandatory to go for a crown. So root canal అయిపోయిన వెంటనే చాలా పేషెంట్స్ they tell cap అవసరం లేదు మేడం, టీత్లో పెయిన్ లేదు సరిపోయింది అని అంటారు. But no, that is absolutely wrong. Root canal అయిన తర్వాత కంపల్సరీ క్యాప్ పెట్టించుకోవాలి. ఏ క్యాప్ పెట్టించుకోవాలనేది అది మీ చాయిస్. నా ఫర్దర్ వీడియోస్లో నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాప్స్ చెప్తాను అండ్ ఆల్సో మీకు వేరే వేరే types of root canals that have come latest మన టెక్నాలజీలో అన్నీ చెప్తాను. That's all for today. Thank you. Bye bye.